బల్లగుద్దిచెబుతున్న సింహరాశి వారికి లైఫ్ చేంజింగ్ పాయింట్ రాబోతోంది. సెప్టెంబర్ నెల 3వ వారంలో ఒక వ్యక్తి కారణంగా రాజయోగం పట్టబోతోంది. మీరు కలలో కూడా ఊహించలేనటువంటి పెను మార్పులు అయితే మీరు ఖచ్చితంగా ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు సింహరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ సింహరాశి వారి గురించి పూర్తి విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. మక నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వ పాల్గొని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర పాల్గొని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి రాశి చక్రంలో 5వది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. అందుచేత ఈ రాశివారు పర్వత ప్రాంతం నందు తిరగడానికి అధికంగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ సింహరాశి వారి జీవితంలో ఈ సమయంలో చక్కటి మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి వ్యాపారంలో ఈ సమయంలో చాలా అనుకూలమైన ఫలితాలు అయితే ఉన్నాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగంలో ఎప్పటి పనులు అప్పుడే చేసే విధంగా ప్రణాళికను రచించాలి. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండాలి. రవి శని శ్లోకం చదవడం మీకు చాలా మంచిది. శ్రేష్టమైన ఫలితాలు ఉన్నాయి. న్యాయబద్ధంగా పనిచేస్తే లాభాలు సిద్ధిస్తాయి. అనవసర ఆలోచనలు అనేవి మీకు అసలు వద్దండి. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే మేలు. ఒత్తిడి ఉన్నప్పటికీ సమయస్ఫూర్తితో ముందుకు సాగండి. ఖర్చులు అనేవి పెరుగుతాయి. వ్యాపారంలో శ్రద్ధ అవసరం. శని ధ్యానం మీకు శ్రేయస్కరమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ సింహరాశి వారికి ఈ సమయం మీరు కోరుకునే విధంగా మీ జీవితం అయితే బాగుంటుందని చెప్పవచ్చండి. సింహరాశి వారికి సెప్టెంబర్ నెల 3వ వారంలో మీరు కలలో కూడా ఊహించలేనటువంటి అద్భుతమైనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూడవచ్చు.
మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారబోతోంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు అనేవి ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఈ సింహరాశి జీవితానికి టర్నింగ్ పాయింట్ అయితే రాబోతోంది. వృత్తిపరంగా మీకు అదనపు పనిభారం కనిపిస్తోంది. మీరు మీ యొక్క మాటలను మరియు అహాన్ని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి వేగవంతమైన నిర్ణయాలు అనేవి తీసుకోవడం అనర్థదాయకమనే చెప్పాలి. మీ యొక్క సహోద్యోగులు లేదా ఉన్నతాధికారులతో వాదించవద్దు, ఎందుకంటే ఇది మీ యొక్క ప్రతిష్టను దెబ్బతీయవచ్చు కనుక. ఆర్థిక పరంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. శుక్రుడు మీ యొక్క ఒకటవ ఇంట్లోకి ప్రవేశించడం చేత మీరు ఆలోచించకుండా డబ్బు ఖర్చు చేయవచ్చు, ముఖ్యంగా విలాసవంతమైన వస్తువుల కొరకు మరియు మీ యొక్క జీవిత భాగస్వామి కోసం. మూడవ లేదా నాలుగవ వారంలో పెట్టుబడుల ద్వారా కొన్ని ఊహించని డబ్బు లేదా ఆర్థికపరమైన లాభాలు కూడా ఉంటాయి. మీ యొక్క 11వ ఇంట్లో గురుని సంచారం ఆదాయానికి చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా మీకు కొంత సాధారణ సమయం ఉంటుంది, ఎందుకంటే ముఖ్యంగా కేతువు మీ రాశిలో ఉండడం చేత మీ యొక్క సొంత తప్పుల వలన కొన్ని అపార్థాలు అయితే ఎదుర్కోవచ్చు. ఎవరితోనూ కూడా వాదించవద్దు, ఎందుకంటే అది మీ పైన ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి ఇంట్లో నిజాయితీగా ఉండండి మరియు తక్కువ మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. మీ పిల్లలు వారి యొక్క రంగాల్లో రాణిస్తారు మరియు మీకు సహాయకరంగా కూడా ఉంటారు. ఆరోగ్యపరంగా ఈ నెల మీకు పర్వాలేదనిపిస్తుంది, కానీ మీరు అప్రమత్తంగా ఉంటే మేలు. మీ రాశ్యాధిపతి అయిన సూర్యుడు మీలోని అహం మరియు దూకుడు కూడా పెరుగుతాయి. ఇది ఒత్తిడికి దారితీయవచ్చు. అది రెండవ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మీరు కంటి లేదా గొంతు ఇన్ఫెక్షన్లతో బాధపడవచ్చు. మీ యొక్క ఎనిమిదవ ఇంట్లో శని సంచారం దీర్ఘకాలిక లేదా అంతర్లీన ఆరోగ్య సమస్యలను బయటకు తీసుకురాగలదు. కాబట్టి ఏమైనా సరే నిరంతర లక్షణాలను విస్మరించవద్దు. ఈ ప్రభావాలను తగ్గించడానికి శనికి పరిహారాలు చేయడం మంచిది. వ్యాపారంలో ఉన్నవారు మిశ్రమ ఫలితాలు అనేవి చూస్తారు. మీకు మంచి వ్యాపార అవకాశాలు లభిస్తాయి మరియు మీ కష్టానికి రాబడి కూడా ఉంటుంది. అయితే అదే సమయంలో విస్తరణ కోసం గణనీయమైన పెట్టుబడులు పెట్టడానికి మీరు మొగ్గు చూపవచ్చు. ఇది మీ యొక్క నికర లాభాలను సాధారణీకరిస్తుంది. మీ ఏడవ ఇంట్లో రాహు సంచారం ఆకస్మిక లేదా అసాధారణ భాగస్వామ్య ప్రతిపాదనలు కూడా తీసుకురాగలదు. కానీ ఇది ప్రస్తుత భాగస్వామ్యులతో సవాళ్లను లేదా వివాదాలను కూడా సృష్టించగలదు. ఏదైనా కొత్త వ్యాపారాన్ని, ఒప్పందాన్ని ఖరారు చేసే ముందుగా జాగ్రత్తగా ఆలోచించడం చాలా అవసరం. విద్యార్థులు తమ యొక్క చదువుపైన ఎక్కువగా ఏకాగ్రత పెట్టాలి. ఎందుకంటే ఈ సమయం మీ యొక్క ఏకాగ్రతను బలపరచడం చాలా ముఖ్యం. మీ యొక్క విద్యలో మంచి సమయాన్ని అయితే ఈ సమయంలో చూడవచ్చు. చూసారు కదండి, సింహరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక ఈ సింహరాశి వారి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయో కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం.
ఈ సింహరాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ మించవలన కుతూహలము కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు ఏనాడు ఓటమిని అంగీకరించలేరు. అయితే ఏ విషయంలోనైనా సరే వీరు నిరాశ చెందరు. ఎప్పుడూ కూడా విజయపందంలో నడవడానికి వీరు ఇష్టపడతారు. అయితే సింహరాశి వారికి ఆవేశము అధికంగా ఉంటుంది. ఇది వీరికి చాలా అనర్థదాయకమని కూడా చెప్పాలి. దీని వలన అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలు తన నెత్తి మీద పెట్టుకుని చిరకాలము కూడా వీరు బాధపడతారు. కావున వీరి అభిమానము దురాభిమానము కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వీరిపైన ఉన్నది. సింహరాశి వారికి శారీరక బలంతో పాటు మనోబలం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుచేత వీరికి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా నప్పుతుంది. వీరి యొక్క చిత్రమైన గుణం ఏమిటి అంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుక్కుంటూ ఉంటారు. అందుచేత ఎదుటివారిని తప్పులు పట్టుట, న్యాయము పేరుతో రోషపడుట, కిల్లి కజ్జాలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా మీరు వారిని క్షమిస్తారు. ముఖ్యంగా ఈ సింహరాశి వారికి గుట్టు గుంబన, చాటుమాటుతనము, నమ్మించి మోసం చేయుట లాంటి గుణములు ఉన్నవారు అసలు పడరు. ఈ సింహరాశి వారికి మానవత్వం పైన, మంచితనము పైన కూడా వీరికి అంతులేని అభిమానం అయితే ఉంటుంది. అప్పుడే పరిచయమైనటువంటి కొత్త వారిని సైతం వీరిట్టే నమ్మేస్తారు. జాలి, గురుదృశ్యం కనిపించినచో వీరు ఇతరుల కష్టాలు పాలు కాకుండా వారి బాధ్యతను తన భుజాలపైన వేసుకుని సహాయం చేస్తారు. దీనిని అదనంగా చేసుకుని కొంతమంది వీరిని మోసం చేస్తారు కూడా. అయితే సింహరాశి వారి స్వభావం ఏమిటి అంటే మోసం చేట, నమ్మించి నట్టేట ముంచుట, కపట ప్రేమ చూపుట వీరి స్వభావం అయితే కాదు. అందరూ వీరి మాటకు లోబడి ఉండాలి అని, వీరు అందరికన్నా తెలివైన వారిమని కూడా వీరి గట్టి నమ్మకము. చూసారు కదండి, సింహరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.